ఎన్పీకుంట మండల పరిధిలోని దిగువ గూటిబైలు గ్రామ ప్రజలు రాష్ట్ర మైనారిటీ మోర్చా ఎగ్జిక్యూటివ్ మెంబర్ షేక్ బాబ్జాన్ను మండల పరిధిలోని దిగువ గూటిబైలు గ్రామ ప్రజలు రాష్ట్ర మైనారిటీ మోర్చా ఎగ్జిక్యూటివ్ మెంబర్ షేక్ బాబ్జాన్ను దుశ్శాలువలు కప్పి పూలమాలలతో సత్కరించారు.
షేక్ బాబ్జాన్ గ్రామంలో ఉన్న గంగమ్మ గుడికి పంతొమ్మిది వేల రూపాయల విలువ గల మైక్ సెట్ విరాళంగా ఇచ్చారు. ఈ సందర్భంగా షేక్ బాబ్జాన్ మాట్లాడుతూ భారతీయులంతా ఒకే మతానికి చెందిన వారమని తెలిపారు. గ్రామస్తుల అభిమానానికి తాను ముగ్ధుడినై అయ్యానని, ఇంకా గుడి విషయంలో ఎంతైనా సహాయం చేస్తానని గ్రామస్తులకు హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో మండల ఓబీసీ అధ్యక్షుడు కె వెంకటరమణ, మండల మైనార్టీ అధ్యక్షుడు చాంద్ బాషా, మహేష్, భూషణ, జయరాం తదితరులు పాల్గొన్నారు.
జరిగింది. అన్నగారు వచ్చినందుకు ధన్యవాదాలతో ప్రతి ఒక్కరి గారిని ఆహ్వానించండి.
మీరు నలభై కుటుంబాలు అనుకుంటే నేను దాంట్లో ఒక కుటుంబ సభ్యునిగా అని చెప్పేసి మన వినాయక చవితి నా వద్ద నేను చెప్పినాను. కాకపోతే ఇవన్నీ చేయాల్సిన అవసరం లేదు. మీ యొక్క కొడుకులా, మీ యొక్క అన్నతమ్ములా, మీ యొక్క బిడ్డలా నేను ఏ పొద్దు కూడా ఏ ఇబ్బంది వచ్చినా కూడా, ఏ సమస్య వచ్చినా కుటుంబ సభ్యునిగా వస్తానని చెప్పినాను. కానీ మనకి ఇవన్నీ అవసరం లేదన్నా.
ఉండరాప్పా, నువ్వు నువ్వు మళ్ళీ తలకాయ అంటావు.
మన ఏ ఊరు కూడా గంగమ్మ గుడి లేనిది ఏ ఊరు లేదు, ఏ గ్రామం లేదు, ఊరు వాడా కూడా లేదు.
అది
మనకు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు గంగమ్మ తల్లి శాంతంగా ఉంటేనే ఊరు వాడ ప్రశాంతంగా ఉంటాం.
చాలా చాలా సంతోషంగా ఉంది సార్ మాకైతే.
గంగమ్మ లేని ఊరు లేదు, బిడ్డలు లేరు. ఆయమ్మ గంగ తల్లి అయితే మనం అంతా ఆయమ్మ బిడ్డలం. మనం
Okay okay sir.
గూటివేలు చాలా రుణపడి ఉంచి నా ప్రాణం ఉన్నంత వరకు కూడా మీ యొక్క కుటుంబ సభ్యుల ఒకరికి ఎక్కువ ఒకరు తక్కువ లేకన్నా నాకు మంచి గిఫ్ట్ మా అన్న అన్నతమ్ముడు జయరామన్న ఇచ్చినాడు. ఈ ఊరు ఆయనది కాదు నాదనుకొని మీ ఊర్లో ప్రతి ఒక్కరు కూడా, ప్రతి ఒక్క పెద్దలు, గ్రామస్తులు ఒక్కరు ఎక్కువ లేక.